MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. అన్నమయ్య జిల్లా ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజ ఉద్యమం గుర్రంకొండలో ఉద్యమం సందర్భంగా తిరుపతి నగర జమాతే ఇస్లామీ హిందూ శాఖ అధ్యక్షులు షేక్ అమీర్ బాషాకి గౌరవనీయులైన శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి శాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎం ఆజం అలీఖాన్, లక్ష్మీపతి, ఇనాయతుల్లా తదితరులు పాల్గొన్నారు.
మన శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి గారు ఇప్పుడు కొద్దిగా మాట్లాడతారు.
సోదరి సోదరులకు, ఇక్కడ వచ్చేసిన సర్వ మతస్థులకు, మాకు భాషా గారు వీళ్ళు ఇరువురు సుమారు 10-15 సంవత్సరం నుంచి ఏకీభవంగా సర్వ మతస్థులము మనము ఒకటే అని భావనతో ఒక మసీదు నిర్మాణం చేసినా మనిషే నిర్మాణం చేస్తున్నాడు, ఒక దేవాలయం నిర్మాణం చేస్తున్నా మనిషే నిర్మాణం చేస్తున్నాడు. మనం ఎవరిని ఎన్నుకుంటే వారే మనకు దేవుడు. కాబట్టి మాలాంటి గురువులు మాకంతా మీరు కొందరు మా వెనకంటి ఉండాలని ఉద్దేశంతో మేము లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని ఆకర్షింపబడుకొని మా మతము ఇది, మా మతం ఇది అని మా కోసం చేసుకున్నది అని గురువులు అందరి కోసం చేసింది కాదు. ఈ ఇస్లాం దీంట్లో ఏం చెప్తున్నారు? మనం అందరము ఒక్కటే, మనం అందరమీ ఏకీభవంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మీరు ఏం తింటున్నారో మేము అదే తింటున్నాం, మేమేం తింటున్నామో మీరు అదే తింటున్నారు. మేము బస్సులో పోతే మీరు బస్సులోనే పోతున్నారు, మేము విమానంలో పోతే మీరు కూడా విమానంలో పోతున్నారు. మనిషే తప్ప ఏ రోజు పోలేదని మనం అందరం కూడా ఏకీభవంగా ఉండి ఒక మంచి కార్యక్రమాలకు తోడ్పడి అన్ని కార్యక్రమాలు చేయాలని మనం చేస్తూ, నేను ఇప్పటికీ శివమాల ఎన్నో మాలలు వేస్తాం. యా మాల వేస్తే ఒకటే, రంజాన్ నెలలో రంజాన్ నెలంతా ఉపవాసం ఉండి ఏకదీక్షగా మనము ఒకే భావన చేస్తూ మనలో ఏదో ఆ గురు పరంపరములు చెప్పిన దైవాన్ని నమ్ముకొని ఉంటే ఆకాశం కల్లా చూస్తే వెలుతురు పడుతుంది. ఎక్కడ పడుతున్నది వెలుతురంటే మనలో ఈ 69 కీళ్ళు 72,000 నాళ్ళకు కలిగిన మనకు ఒక బ్యాటరీ ఉంది. ఎప్పుడైతే హజరత్ల మాదిరి, స్వామీజీల మాదిరి నిర్మల హృదయంతో ఉండి, మంచి ఆహారం తిని, మంచి మాటలు మాట్లాడి, మంచి పనులు చేస్తూ ఉంటే మనలో ఆ బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది. ఆ ఛార్జింగ్ అయిన తర్వాత ఎక్కడ చూస్తే అక్కడ వెలుతురు పడుతుంది. అట్లా లేకుండా మామూలుగా నేను స్వామీజీ, నేను స్వామీజీ అని మేము అంతా ఉంటే కూడా ప్రయోజనం లేదు. బ్యాటరీ ఛార్జ్ కావాలంటే ఆ నిష్ఠ, పవిత్రత ఉండాలి. అటువంటివన్నీ మనకు నేర్పించేదానికే ఇటువంటి హజరత్తులు మనకు, అటువంటి స్వామీజీలు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు తిరుపతి నుంచి ఈ కార్యక్రమానికి బాషా గారు వచ్చి ఇంత అద్భుతమైన విషయాలు మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉందని మనవి చేస్తూ నా ప్రసంగాన్ని ముగించుకుంటున్నాను.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన మల్లికార్జున స్వామి గారు అభిమానంతో ఈరోజు నన్ను సన్మానించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా గత 15 సంవత్సరాలుగా మల్లికార్జున స్వామితో మాకు పరిచయాలు ఉన్నాయి. ఆయన కూడా ఎప్పుడు కూడా సోదర సంబంధాలు మెరుగుపరచడం కోసమే పనిచేస్తుంటారు. జమాతే ఇస్లామీ హింద్ కూడా అదే ధ్యేయంతో కలిగి ఉంది కాబట్టి మేమందరం కూడా ఒకే ధ్యేయంలో పనిచేస్తున్నాం. కాబట్టి ఆయన అభిమానంతో ఈరోజు సన్మానించడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. వారికి మా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి.